tenali Burripalem రోడ్లో గల శ్రీ మహాత్మా సేవాశాంతి ఆశ్రమంలో ప్రత్యేకంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. రిటైర్డ్ డీఎస్పీ చందు వెంకటేశ్వరరావు తన మనవరాళ్ల పుట్టినరోజుని పురస్కరించుకొని, అలాగే నిమ్మగడ్డ యామిని ఆమె భర్త నిమ్మగడ్డ గోపీచంద్ పుట్టినరోజును పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
పేదలు, వయోవృద్ధులు, నిరాశ్రయులకు ఆశ్రమించి పోషిస్తున్న మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో మంగళవారం డిఎస్పి చందు వెంకటేశ్వరరావు తన మనవరాళ్లైన అద్విక దుర్గ, ఇషిత శరణ్య దుర్గ పుట్టినరోజును పురస్కరించుకుని అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఇదే విధంగా నిమ్మగడ్డ గోపీచంద్ పుట్టినరోజు సందర్భంగా ఆయన సతీమణి యామిని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రిటైర్డ్ డిఎస్పి చందు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో ఎన్నో ఏళ్లుగా జరుగుతున్న సేవా కార్యక్రమాలు మరికొంతమందికి స్ఫూర్తిని కలిగించాయని చెప్పారు. ఆశ్రమం దూరంగా ఉన్నా ఇక్కడ జరుగుతున్న సేవా కార్యక్రమాలని అభినందిస్తున్నామని ఆయన తెలియజేశారు. ఆశ్రమ వ్యవస్థాపకులు వజ్రాల రామలింగాచారి మాట్లాడుతూ గాంధీజీ, కస్తూరిబాల వారి జీవన విధానం స్ఫూర్తి ప్రతి ఒక్కరిని ఆశ్రమం వైపుకు నడిపిస్తుందని, తద్వారా ఈ సేవా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుందని వజ్రాల రామలింగాచారి అన్నారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమవాసులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు రిటైర్డ్ డిఎస్పి గారు చందు వెంకటేశ్వరరావు గారి ఇద్దరు మనవరాళ్ళు చందు అద్విక దుర్గా, చందు ఇషిత శరణ్య దుర్గా ఇద్దరి పుట్టినరోజు సందర్భంగా తాతయ్య గారు వెంకటేశ్వరరావు గారు, అట్లాగే నాయనమ్మ శ్రీమతి నగరాజు లక్ష్మీకుమార్ గారు, తండ్రి వినయ్ కుమార్ గారు, తల్లి జ్యోతికళ గారు వచ్చారు. అదేవిధంగా ఈరోజు నిమ్మగడ్డ
కిరణ్ కుమార్, వెంకటలక్ష్మి గారు.
తండ్రి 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 అద్విక దుర్గ గారి తండ్రి కిరణ్ కుమార్ గారు, తల్లి వెంకటలక్ష్మి గారు. అట్లాగే ఇషిత గారి తల్లి జ్యోతికళ గారు, తండ్రి వినయ్ కుమార్ గారు.
వినయ్.
అట్లాగే నిమ్మగడ్డ గోపీచంద్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి శ్రీమతి యామిని గారు ఈరోజు ఆశ్రమవాసులకు ప్రత్యేక భోజనం ఏర్పాటు చేస్తున్నారు. ప్రత్యేకంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, గాంధీ మహాత్ముడు వీళ్ళందరి హృదయాలు ఏర్పడి చొరబడి ఆశ్రమానికి వెళ్ళి కొంత ఫండ్ ఇవ్వండి, వృద్ధులకి భోజనాలు పెట్టండి అని చెప్పినట్టు అనిపిస్తుంది నాకు. ఇందాక మేడం గారు ఒక ఆమె అన్నారు, ఏమనంటే దూరంగా ఉందండి రావటం ఇబ్బంది అని. గాంధీచౌక్లో ఉన్నప్పుడు బాగానే ఉంది, కానీ స్వామి ఇక్కడికి వచ్చారు, మనం చేశారు. అట్లాగే చంద్ర వెంకటేశ్వర గారు రిటైర్డ్ డిఎస్పి, వారు ఎంతో సర్వీస్ చేసి అలసిపోయి కూడా ఈ ఎండలో కూడా వచ్చి కూడా వృద్ధులకి భోజనాలు పెట్టాలంటే అది నిజంగా గాంధీ గారి ప్రేరణ. ఏమాత్రం అవకాశం ఉన్నా ఒళ్ళు దాచుకునే టైం ఇది, ఎండాకాలం. మరి ఆ విధంగా కుటుంబ సభ్యులు అందరూ వచ్చి చేస్తున్నారు. అందరి దైవ ఇక్కడ రిక్వెస్ట్ వల్ల ఏంటంటే, ప్రజలందరూ సహకరిస్తేనే ఆశ్రమం నిలుస్తుంది, ఏ ఒక్కడి వల్ల నిలవదు. అందులోకి ఏంటంటే కొంచెం దూరం అవటం వలన కూడా కొంచెం ఇబ్బంది కూడా ఉన్నది. కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి మేము ఎప్పుడైనా సరే రండి, మా ఇంటికి రండి, ఏదైనా కూరగాయలు కానీ కొంచెం దగ్గరగా ఉంటే ఇంకా ఇవ్వటానికి వీలవుతుందని వాళ్ళ యొక్క శక్తిని బట్టి కూడా ప్రకటిస్తున్నారంటే ఇది కేవలం గాంధీ మార్గం. గాంధీ మార్గంలో సహాయ సహకారం ఉంటేనే సమాజం శాంతి, మనశ్శాంతి.
మనవరాళ్ళు అద్వికా దుర్గా, వాళ్ళ తండ్రి కిరణ్ కుమార్, తల్లి వెంకటలక్ష్మి, అలాగే శరణ్య ఇషిత శరణ్య దుర్గా, తండ్రి వినయ్ కుమార్, జ్యోతికళ. వీళ్ళు అమెరికాలో ఉంటున్నారు. మాకు మనవరాళ్ళు లేని కొరత వాళ్ళు తీర్చారు. ఈ వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళకి తెలుగు కూడా సరిగా రాదు. వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళకి ఏదో ఒక ఆనందం కలిగించాలని ఇంత దూరంలో ఉండి కూడా మేము ఈ చిన్న కార్యక్రమం అరేంజ్ చేసి వృద్ధులకి అన్నదాన చేసి ప్రతి ఒక్కరూ కూడా ఈచ్ వన్ హెల్ప్ వన్, ప్రతి ఒక్కరూ ఇంకొకళ్ళు సహాయం చేయాలి. ఈ రోజు వృద్ధులైనటువంటి తల్లిదండ్రుల్ని సమాజంలో కొంతమంది చదువుకున్న వ్యక్తులు కూడా నిరాదరణకి గురి చేస్తున్నారు.
నిరాదరణ.
వాడు అందుకని చెప్పి ఈ వృద్ధాశ్రమాలు పెరుగుతున్నాయి. ఈ వృద్ధాశ్రమాలు ఇదివరకు లేవు. ఇదివరకు తల్లిదండ్రులు.